యొక్క ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, గత 15వ తారీఖున అర్ధరాత్రి నుంచి మోహరించి దాదాపు వందల కుటుంబాలని ఈ రోజున రోడ్డున పడే పరిస్థితికి తెచ్చినటువంటి ఈ దుష్ట శక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరిపైన ఖచ్చితంగా చట్టపరమైన చర్యలకు మేము ఖచ్చితంగా హైకోర్టులో పిల్లేసి ఈ ప్రజా ప్రయోజనాల వాద్యం ద్వారా ఈ నిర్వాసితులు, ఈ అన్యాయానికి గురైనటువంటి బాధితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఖచ్చితంగా న్యాయం జరిగేలా పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, గత 45 సంవత్సరాలుగా ఇక్కడ నివాసం ఏర్పరచుకొని దాదాపు లక్షల రూపాయలు వెచ్చించి గృహాలు నిర్మించుకుని ఈరోజు కరెంటు బిల్లులు అయితేనేమి, వాటర్ బిల్లులు అయితేనేమి, వారి యొక్క రోడ్లు అయితేనేమి, ఈ శిస్తు పన్నులు అయితేనేమి అన్ని రకాలుగా ప్రభుత్వానికి కడుతున్నటువంటి ఈ పేద ప్రజలను ఈ రోజున ఇలా రోడ్డు పడేయడం, ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం కూడా ఇది నిజంగా సిగ్గుచేటు. ఈ అనంతపురం జిల్లాలో ఉండే.